Hi friends, welcome back to our channel Telugu serial book. Vasudhara కొంచెం ప్యానిక్గా అడుగుతుంది, రిషి నిన్ను ఒకటి అడగొచ్చా? అసలు నువ్వు నన్ను ఎందుకు ఇష్టపడ్డావు? నేను రవీంద్ర హెగ్డే కూతురునని ఇష్టపడుతున్నావా? ఒకవేళ నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక రోడ్ సైడ్ జనరల్గా పరిచయం అయితే నన్ను ఇష్టపడవా అని అడుగుతుంది. బేబీ ఏం మాట్లాడుతున్నావు అసలు? నువ్వెందుకు నాకు రోడ్ మీద పరిచయం అవుతావు? అయినా నేను నిన్నుగా ఇష్టపడ్డాను. You are my first love, Vasudhara Hegde my first love అంటాడు. ఏంటి అంటుంది. I mean Vasudhara, నిన్నేం ఫస్ట్ టైం నేను ఆ పార్టీలో చూడలేదు. నువ్వు నాకు కొన్ని సంవత్సరాల క్రితం నుండే తెలుసు. మేబీ నీకేం గుర్తుండకపోవచ్చు, కానీ నాకు మాత్రం అన్నీ క్రిస్టల్ క్లియర్గా ఇప్పటికీ గుర్తున్నాయి. ఏంటి నువ్వు వసుధారాని ముందే మీట్ అయ్యావా? I mean నన్ను మన ఇద్దరికీ ముందు నుంచే పరిచయం ఉందా అని అడుగుతుంది. ఏమైంది వసుధార హెగ్డేకి? ఎందుకు ఇంత టెన్షన్ పడుతుంది? ఎందుకు ఇన్ని క్వశ్చన్స్ వేస్తుంది? అదంతా ఎప్పుడో జరిగింది, ఇప్పుడు అవన్నీ వదిలే. ఇప్పుడు మన పెళ్ళికి మామ్ ఒప్పుకుంటుందో లేదో అనుకున్నాను, కానీ తను గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కనిపిస్తుంది. ఎందుకంటే భూషణ్ ఫ్యామిలీకి కాబోయే కోడలికి మనీ లేకపోయినా స్టేటస్ లేకపోయినా పర్వాలేదు, కానీ మంచి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి అయితే సరిపోతుంది. ఎందుకంటే నీకు కూడా తెలిసే ఉంటుంది, మను ఎవరు ఒప్పుకోకపోయినా సరే తను ఇష్టపడ్డ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తీరా 2 yearsలో వాళ్ళిద్దరికీ డివోర్స్ అయిపోయింది. కానీ నువ్వు హెగ్డే కుటుంబం నుంచి వచ్చావు. నిన్ను కాదనడానికి ఒక్క రీజన్ చెప్పు. నువ్వు వట్టి చేతులతో వచ్చినా సరే నా ఫ్యామిలీ welcome చెప్తుంది నీకు. అలా రిషి ఆ వసుధారాని తన ప్లేస్లో డ్రాప్ చేసి ఇంటికి వెళ్తాడు. ఇంటి దగ్గర అంజలి రిషి డిన్నర్ చేస్తూ ఉంటారు. దేవయాని వడ్డిస్తూ ఉంటుంది. సో మామ్ చెప్పు, ఎలా ఉంది నీకు కాబోయే కోడలు? ఏంటి ఇంత సైలెంట్గా ఉన్నావు? చిన్నప్పుడైతే నీకు కాబోయే పెళ్ళాం నీ పెళ్ళాం అంటూ ఆట పెట్టించేదానివి, ఇప్పుడు ఏం మాట్లాడట్లేదు అంటాడు. తనకే రిషి బాగానే ఉంది, అన్నిట్లోని పర్ఫెక్ట్గా ఉంది కానీ అంటుంది. పర్ఫెక్ట్గా ఉంది కదా, ఇంకేంటి కానీ గీని అంటాడు. అది కాదు రిషి, తను అన్నిట్లో పర్ఫెక్ట్గా ఉంది, అదే నా ప్రాబ్లం. నాకెందుకో తనలో చిన్నప్పుడు చూసిన ఆ క్యూట్ చబ్బీ ఇన్నోసెంట్ వాసు ఎక్కడా కనిపించట్లేదు. అన్నయ్య నీకు ఇంకా అర్థం కావట్లేదా? వదిన అన్నిట్లో పెర్ఫెక్ట్గా ఉందంట, అది ప్రాబ్లం అంట అమ్మకి. ఎందుకంటే అమ్మకి అందరి అత్తగారులాగా సాధించడం కట్టా కుదరదు కదా, అమ్మ చెప్పేలోపే వదిన అన్ని పనులు చేసేస్తుంది. సో అమ్మకి టైం పాస్ ఎలా అవుతుంది? కోడల మీద కనీసం నాక్ చేయాలి కదా. అప్పుడు దేవయాని అంజు తల మీద చిన్నగా కొట్టి, నువ్వు ఆగవే, అదేం కాదు అంటుంది. మామ్ ఎవ్వరు కూడా ఎప్పుడు ఒకేలా ఉండరు మామ్. చిన్నప్పుడు బబ్లీగా ఉన్నవాళ్ళు ఇప్పుడు సన్నగా ఉండొచ్చు, ఇప్పుడు బబ్లీగా ఉన్నవాళ్ళు చిన్నప్పుడు సన్నగా అలాగే వాళ్ళ అవుటర్ అపియరెన్స్తో పాటు ఇన్నర్ పర్సనాలిటీ కూడా మారిపోతుంది. మిస్టర్ హెగ్డే వాళ్ళలోనే టాప్ 5 బిజినెస్ మ్యాన్స్లో ఒకళ్ళు. అలాంటిది వస్తారా తన డాటర్. అలాంటి తను పెర్ఫెక్ట్గా లేకపోతే ప్రాబ్లం, కానీ పెర్ఫెక్ట్గా ఉంటే ప్రాబ్లం ఏంటి? అందులోని తను హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి కాబోయే డైరెక్టర్. సో తనలో నువ్వు చిన్నప్పుడు చూసిన నీ ఇన్నోసెంట్ వసు ఎక్కడా కనిపించదు. ఇప్పుడు తను ఒక perfect matured girl. Okay mom, ఇప్పుడు చెప్పు, తను నచ్చిందా నచ్చలేదా అలా అని కాదు రిషి, నేను తను నచ్చలేదు అని చెప్పట్లేదు. అయినా నీకు నేను ముందే చెప్పాను కదా నాకు కాబోయే కోడలు ఎలా ఉండాలి అనేసి. మేబీ మేము ఫస్ట్ టైం మీట్ అవ్వడం వల్ల అలా అనిపించవచ్చు. నెక్స్ట్ టైం తన మీద నా ఒపీనియన్ మారొచ్చు. నువ్వు హ్యాపీగా ఉంటే చాలు నాన్న, నేను కూడా హ్యాపీగా ఉంటాను. అలాగే నా కొడుకు ఇన్నాళ్ళకి మ్యారేజ్ ఒప్పుకున్నాడు. ఎనీవే ఫస్ట్ టైం నా కొడుకు ఒక అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you నాన్న. వసుధార విషయంలో మామ్ ఎందుకో హ్యాపీగా లేదు. ఈ విషయం నాకు క్లియర్గా అర్థమవుతుంది. నాకు నచ్చింది కాబట్టి తన్ని యాక్సెప్ట్ చేస్తుంది అనేసి రిషి మనసులో అనుకుంటాడు. రిషి వసుధారాలు ఎయిర్పోర్ట్లో ఉంటారు. తను యూఎస్ వెళ్ళిపోతుంది తిరిగి. సో దగ్గరుండి ఫ్లైట్ ఎక్కించడానికి వస్తాడు Rishi. Thank you so much for everything Rishi, I really enjoyed it. నేను ఇది లేదు అది లేదు అనడానికి కూడా ఛాన్స్ ఇవ్వకుండా అన్నీ చాలా పర్ఫెక్ట్గా చేసావు. నాకు కాబోయే హస్బెండ్ మిస్టర్ రిషేంద్ర భూషణ్, ఎందుకు ఇంత పర్ఫెక్ట్గా ఉన్నావు, you are so perfect అనేసి రిషి బుగ్గలు పట్టుకుని ఇలా అంటుంది. తను కాబోయే హస్బెండ్ అని అనేసరికి రిషి కూడా కొంచెం పొంగిపోతాడు. ఎవరు చెప్పారు నేను పర్ఫెక్ట్ అని? I'm not so perfect baby, కానీ I'm glad నీకు నా మీద ఎటువంటి కంప్లైంట్స్ లేనందుకు చాలా హ్యాపీగా ఉంది. దానికోసం ఒక గిఫ్ట్ అంటాడు. What gift Rishi, ఇది పబ్లిక్ ప్లేస్, ఏం మాట్లాడుతున్నావు, అందరూ చూస్తారు అనేసి ఒక స్టెప్ వెనక్కేస్తుంది అనమాట. రిషి కొంచెం ముందరకు నడుస్తాడు. కిస్ పెట్టడానికి వస్తున్నాడు అనుకుని వసుధార కళ్ళు మూసుకుంటుంది. రిషి వసుధార కోసం తీసుకున్న చైన్ని తన మెడకి పెడతాడు. ఎప్పుడు నాటి ఆలోచనలే అని. ఇప్పుడు చెప్పు ఎలా ఉంది అంటాడు. వావ్, it's beautiful, నిజంగా చాలా అమేజింగ్ ఉంది. ఎప్పుడు ఏదో ఒక సర్ప్రైజ్ ఇస్తూనే ఉంటావు, నువ్వు ఇలా చెయ్యకు రిషి అని కొంచెం ఎమోషనల్ అవుతుంది. I'm glad you like it. ఈ పెండెంట్ చూడు వసుధార, నీ నేమ్ ఎలా ఉంది అని చైన్ని కొంచెం పైకి లేపి చూపిస్తాడు. అది చూసి వసుధార ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చేంజ్ అయిపోతాయి. What baby, ఏమైంది, నీకు నచ్చలేదా? అప్పుడు వసుధార రికవర్ అయ్యి no Rishi, I love it అని చెప్పి రిషిని హగ్ చేసుకుని నాకెందుకో తెలియదు కానీ నిన్నటి నుంచి చాలా భయంగా ఉంది అంటుంది. భయమా? దేని గురించి? నువ్వు చూపించే ప్రేమ, కేర్, ఈ ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్, వీటన్నిటికీ నేను డిజర్వ్ కాదనిపిస్తుంది. వీటన్నిటికీ నేను అలవాటు పడ్డాక ఏదో ఒక రోజు నువ్వు నన్ను వద్దు అనుకుని వెళ్ళిపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి అనేసి కళ్ళ నిండా నీళ్ళు పెట్టుకుంటూ రిషి వైపు చూస్తుంది. నువ్వు ఎందుకు అలా ఆలోచిస్తున్నావు? నేను నిన్ను వదిలి వెళ్ళిపోవడమా? అసలు ఛాన్సే లేదు. కానీ ఒక చిన్న రిక్వెస్ట్, నన్ను ఎప్పుడూ చీట్ చేయాలని మాత్రం ట్రై చేయకు. నాకు ప్రపంచంలో నచ్చనిదంటూ ఏదైనా ఉంది అంటే అది అబద్ధమే. ఒకవేళ అబద్ధం చెప్పాల్సిన అవసరం వస్తే ఆ సిచ్యుయేషన్ ఏంటో చెప్తే నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాను. అంతేగాని ఎవరైనా సరే అబద్ధం చెప్పి వాళ్ళ మిస్టేక్స్ని కవర్ చేసుకోవాలని ట్రై చేస్తే మాత్రం వాళ్ళని కంప్లీట్ నాశనం చేసే వరకు నేను ఊరుకోను. నిజంగా I mean it Vasudhara, I hate lies.
మన నెక్స్ట్ మీటింగ్ ఎప్పుడు? మనం మళ్ళీ మీట్ అయ్యేసరికి నేను హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీకి అసిస్టెంట్ డైరెక్టర్గా మీట్ అవుతాను అని వసుధార అంటుంది. Advance wishes from me. Maybe next month Hegde group of కంపెనీస్తో new project గురించి ఒక మీటింగ్ ఉంది. మేబీ ఆ రోజు ఈ మెర్జింగ్ గురించి కూడా డిస్కషన్స్ రావచ్చు. నెక్స్ట్ టైం మీ డాడీని మీట్ అయినప్పుడు ఖచ్చితంగా మన ఇద్దరం పెళ్లి కోసం ఆయన అనుమతి తీసుకుంటా, ఏమంటావు అని రిషి అడుగుతాడు. వసుధార గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తుంది. లైట్గా స్మైల్ ఇచ్చి సరే అయితే టైం అవుతుంది అని రిషి బుగ్గ మీద ఒక కిస్ పెట్టి బాయ్ అని వెళ్ళిపోతుంది చెకిన్కి. రిషి మనసులో ఇలా అనుకుంటాడు, అంతా చాలా ఫాస్ట్గా అయిపోయింది, నెక్స్ట్ మంత్ ఈ టైం కల్లా మెర్జింగ్ విషయం కూడా తెలిపోతుంది, ఈ లోపు నేను ఏ హెడేక్స్ తెచ్చుకోకుండా ఉంటే బెటర్ అనుకుంటాడు. ఆ next Diya Gautam sister result వస్తుందనేసి half day leave పెట్టుకుని హాస్పిటల్కి వెళ్తుంది. డాక్టర్ అంతా బాగానే చెప్తాడు, రిపోర్ట్స్ అన్నీ బాగానే వచ్చినాయి, పాజిటివ్గానే వచ్చినాయి, కాకపోతే ఇమీడియట్గా హార్ట్ వాల్వ్ సర్జరీ చేస్తే సరిపోతుంది, వెంటనే చేస్తే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉంటాయి అని చెప్తాడు. గౌతమ్ వాళ్ళ పెద్ద చెల్లి ప్యానిక్ అవుతుంది సర్జరీ అనగానే. దియాకి అర్థమవుతుంది కాస్ట్ గురించే తిను ప్యానిక్ అవుతుంది అనేసి. సర్జరీకి కాస్ట్ ఎంత అవ్వచ్చు డాక్టర్ అని దియా అడుగుతుంది. సర్జరీకి 20 to 25 lakhs అవ్వచ్చు. ఆఫ్టర్ సర్జరీ ఐసీయూకి, మెడిసిన్స్కి, చిన్న చిన్న చెకప్స్కి, అలాగే సర్జరీ అయిన తర్వాత అబ్జర్వేషన్ 1 మంత్ హాస్పిటల్లో ఉండాలి. ఇలా వీటన్నిటికీ కలిపి మీకు ఎక్స్పెన్సెస్ సర్జరీ బిల్లు కలిపి 35 to 40 lakhs అవ్వచ్చు. సో బాగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. సర్జరీ తర్వాత మేము బీపీ, అలాగే సర్జరీ సక్సెస్ అయిందా లేదా, ఉంటే ఏదైనా చేయాలా, ఇవన్నీ చెక్ చేయాలి కదా. సర్జరీ ఎంత త్వరగా చేస్తే అంత బెటర్. మీరు కనుక ఇప్పుడే మనీ కట్టేస్తే వెంటనే ఇమీడియట్గా సర్జరీ స్టార్ట్ చేసేస్తామని డాక్టర్ చెప్తాడు. వెంటనే గౌతమ్ వాళ్ళ సిస్టర్ కింద పడిపోయి ఏడ్చేస్తుంది. దియా తన్ని పైకి లేపి వాళ్ళ మామ్ గదిలోకి తీసుకెళ్తుంది, గౌతమ్ వాళ్ళ మామ్ గదిలోకి. దియా ఉన్న సిచ్యుయేషన్లో 40 lakhs అంటే చాలా కష్టం తనకి. గౌతమ్ వాళ్ళ అమ్మకు కూడా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది దియా. ఇద్దరు ఏడవడం స్టార్ట్ చేస్తారు వాళ్ళిద్దరూని, అమ్మ కూతుర్లు ఇద్దరు. దియా మైండ్ ఏమో ఇక్కడ నుంచి వెళ్ళిపో దియా, ఇంక ఇక్కడితో చాలు, నువ్వు చేసిన కాడికి చేసావు అనేసి చెప్తా ఉంటుంది. దియా హార్ట్ మాత్రం గౌతమ్కి జరిగిన అన్యాయం ఇదంతా గుర్తు చేస్తూ ఉంటుంది. లోపు గౌతమ్ వాళ్ళ అమ్మ వాళ్ళు బాగుపడరు, నా కొడుకు రక్తం వండుకున్న వాళ్ళు వాళ్ళ చేతులు అలాగా తిడతా ఉంటుంది అనమాట. ఫుల్ శాపాలు పెడుతూ ఉంటుంది. అమ్మ ప్లీజ్ అలా అనొద్దు అనేసి వాళ్ళ చెల్లి ఏడుస్తూ ఉంటుంది. మరేం చేయను, నా కొడుకు ఇక్కడే ఉండుంటే చాలా హ్యాపీగా ఉండేవాడు, అక్కడికి వెళ్ళి వాళ్ళ చేతుల్లో తన ప్రాణాలు తీసుకున్నాడు. తనే కనుక ఇప్పుడు మనతో ఉండుంటే ఇప్పుడు మనకి ఈ పరిస్థితి వచ్చుండేదా? తను కనుక అక్కడికి వెళ్ళకపోయి ఉంటే ఈ పాటికి నీ చెల్లెలకి ఆపరేషన్ అయ్యి ఉండేది, తను బతికేది అని ఏడుస్తుంది. దియాకి ఏం అర్థం కాదు, ఏంటి అన్నట్టు చూస్తుంది. హా అక్క, అన్నయ్య తన ఆపరేషన్ కోసం డబ్బులు చాలా కలెక్ట్ చేశాడు, అన్నయ్య ఇక్కడే ఉంటే మిగతా డబ్బు కూడా అరేంజ్ అయ్యేది. ఫారిన్ వెళ్తే ఇంకా త్వరగా సంపాదించవచ్చు అనేసి ఆ డబ్బుని తను ఫారిన్ వెళ్ళడానికి యూజ్ చేశాడు. ఇప్పుడు మా దగ్గర ఆ డబ్బు లేదు, అన్నయ్య లేడు అని ఏడుస్తుంది. గౌతమ్ వెనుక నేను పడకపోయి ఉంటే ఇలా జరిగేది కాదు. వీళ్ళంతా ఇలా పేదరికాన్ని అనుభవించడానికి కారణం నేనే అయ్యాను. గౌతమ్ నా వల్లే చనిపోయాడు. ఆవిడ చెప్పింది నిజమే. గౌతమ్ చావుకు కారణమైన నేను ఎలా హ్యాపీగా జీవించగలను? నా స్వార్థం వల్ల ఒక ఫ్యామిలీ ఇన్ని ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. నో దియా, నువ్వు ఈ ఫ్యామిలీ కోసం ఏదో ఒకటి చేయాలి. అప్పుడే గౌతమ్ సోల్ హ్యాపీగా ఉంటుంది. నువ్వు కనుక ఆ పాపని కాపాడితే గౌతమ్ నీ గురించి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాడు, చాలా సంతోషిస్తాడు. Think Diya, think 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 అనుకుంటుంది. సడన్గా ఒక ఐడియా వస్తుంది. No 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 no, నేను కనుక యూఎస్ వెళ్తే ఇంటికి వెళ్ళగానే క్షణంలో వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేయగలను. కానీ ఇక్కడ వసు దొరికిపోతుంది. నా లైఫ్తో పాటు వసు లైఫ్ కూడా నాశనం అయిపోతుంది. వసుకి స్నేహకి ఏం జరగకూడదు. వేరే ప్లాన్ ఆలోచించి దియా అనుకుని మళ్ళీ కళ్ళు మూసుకుంటుంది. సడన్గా ఒక ఐడియా వస్తుంది. వెంటనే ఆటో బుక్ చేసుకుని కంపెనీకి వెళ్ళిపోతుంది. ఆఫీస్ వెళ్ళాక సడన్గా ఆగిపోతుంది. ఆగిపోయి నేను ఇలా చేయగలనా, అంత దూరం వెళ్ళగలనా, టైం లేదు దియా, ఇంకే దారి లేదు నీకు, you can do it అనుకుని మను క్యాబిన్ డోరు సడన్గా ఓపెన్ చేస్తుంది ఫాస్ట్గా వెళ్ళి. What the hell are you doing Diya, is this the way? Boss క్యాబిన్లోకి ఇలాగైనా ఎంటర్ అయ్యేది వితౌట్ పర్మిషన్ అని అరుస్తాడు. Sir I will do it sir, మీ వైఫ్గా యాక్ట్ చేయడానికి నేను రెడీ. ఈ కాంట్రాక్ట్ మ్యారేజ్, ఈ యాక్టింగ్ ఇదంతా నేను చేయగలను అంటుంది. అక్కడ ఉన్న ముగ్గురు కూడా షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతారు దియా వైపు. రిషి, మను అలాగే శిరీష్ ఉంటారు ఆ రూమ్లో. వాళ్ళ ముగ్గురు దియా వైపు, దియా ఏమో వాళ్ళ ముగ్గురు వైపు చూస్తూ ఒక స్టేరింగ్ కాంపిటీషన్ జరుగుద్ది కొద్దిసేపు. రిషి బ్రేక్ చేస్తాడనమాట సైలెన్స్ని. నో మను, తను చేయలేదు అంటాడు. శిరీష్ కూడా అవును మను, దియా లాంటి అమ్మాయి అంటే నో, నాకు రిషి చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అని శిరీష్ అంటాడు. మను మాత్రం వెంటనే తను టేబుల్ డ్రాయర్ని ఓపెన్ చేసి అందులోంచి ఒక చెక్ బుక్ తీసి సైన్ చేస్తాడు. టీత్స్ అయ్యి గట్టిగా నొక్కిపెట్టి ఫుల్ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. సైన్ చేసేటప్పుడు చింపేసి దియా మొహం మీద గిరిగేస్తాడు. అది బ్లాంక్ చెక్, నీకు ఎంత అమౌంట్ కావాలంటే అంత రాసుకో, కాంట్రాక్ట్ పేపర్స్ మీద సైన్ చేయడానికి రెడీగా ఉండు. మను అలా మాట్లాడుతుంటే దియాకి ఒక మాన్స్టర్ లాగా అనిపిస్తాడు, ఒక క్రూయల్ మాన్స్టర్ లాగా అనిపిస్తాడు అనమాట. ఏ క్షణమైనా సరే దియాని చంపేస్తాడేమో అన్నంత అలా అనిపిస్తుంది దియాకి మనుని చూస్తుంటే, అంత కోపంగా ఉంటాడు. దియా చెక్ని టేబుల్ మీద పెట్టి 50 lakhs అంటుంది. సార్ నాకు 50 lakhs సరిపోతాయి, మీరే ఫిల్ చేయండి అంటుంది. అది విని రిషి అనుకుంటాడు, సర్కాస్టిక్ స్మైల్ ఇస్తాడు. శిరీష్ కూడా హౌ క్లస్ అన్నట్టు చూస్తాడు. మను ఏ ఎమోషన్ లేకుండా చెక్ తీసి రాయబోతూ దియా వైపు చూసి, ఇదే నీ లాస్ట్ ఛాన్స్, నీకు ఎంత మనీ కావాలో ఇప్పుడే చెప్పు. నేను ఇప్పుడు 50 lakhs రాసేస్తే తర్వాత నువ్వు ఇంకా ఎక్కువ అడగడానికి వీల్లేదు. అలాగే ఈ కాంట్రాక్ట్ గురించి కూడా బాగా ఆలోచించుకో, నీకు ఇదే లాస్ట్ ఛాన్స్, నేను ఈ అమౌంట్ రాయకముందరే నువ్వు బాగా ఆలోచించుకో అంటాడు. 50 lakhs అంటుంది. ఇంకా ఫర్దర్ ఆర్గ్యుమెంట్స్ అవి ఏం లేకుండా మను 50 lakhs రాసేసి మళ్ళీ దియా ఫేస్ మీద గిరిగేసేస్తాడు. దియా చెక్ తీసుకుని బ్యాగ్లో పెట్టుకుంటుంది. మను డోర్ వైపు చూపిస్తూ లీగల్ డిపార్ట్మెంట్ అంటాడు. Diya Bhushan group of companies legal department ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. వెనకాలే మను, రిషి అలాగే శిరీష్ కూడా వస్తూ ఉంటారు. అక్కడ లాయరు అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి ఓకే చెప్తే కాంట్రాక్ట్ మీద సైన్ చేయొచ్చు అని చెప్తాడు. వాళ్ళు చెప్పే రూల్స్ అన్ని కూడా ఒక అతను పేపర్ టైప్ చేస్తూ ఉంటాడు. ఫస్ట్ కండిషన్, మీ ఇద్దరు మ్యారేజ్ రియల్గా జరుగుతుంది. I mean marriage registration ఆఫీస్లో మీ పెళ్లి జరుగుతుంది. ఓకే అంటుంది. ఈ మ్యారేజ్ పర్పస్ ఏంటో దాని వర్క్ అయిపోయిన తర్వాత మీరిద్దరూ మ్యూచువల్గా డివోర్స్ తీసుకోవాల్సి వస్తుంది. దానికి కూడా ఒప్పుకుంటుంది. మనుగారు ఎక్కడికి రమ్మన్నా మీరు వెళ్ళాలి, ఆయన చెప్పేది ఏది కాదు అనకూడదు, పిల్లల మీద వాయిస్ కూడా రైజ్ చేయకూడదు. అలాగే మను వాళ్ళ పేరెంట్స్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ వీళ్ళెవ్వరికీ కూడా డౌట్ రాకుండా అందరితోని బాగా కలిసిపోవాలి. కోర్టు జడ్జ్మెంట్ టైంలో పిల్లలు వాళ్ళ డాడీ దగ్గర ఉండడానికి ఒప్పుకునేలా చేయాలి, ఆ బాధ్యత నీదే. అలాగే మను చెప్పకుండా తన పర్సనల్ విషయాల్లో కలగజేసుకోకూడదు. ఒకవేళ ఏదైనా రూల్ని బ్రేక్ చేసినా సరే ఇప్పుడు మీకు ఇచ్చిన అమౌంట్ తిరిగి ఇచ్చేయాలి. ఒకవేళ ఇవ్వలేని పక్షంలో జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. దియా బ్లడ్ బాయిల్ అయిపోతుంది హెడ్ నుంచి కాళ్ళ వరకు కూడాని. ఓకే చెప్తుంది ఇంకా అన్నిటికి. దియా సైన్ చేసే ముందు ఇంకొక పాయింట్ అని మను అంటాడు. మ్యారేజ్ అయిపోయిన తర్వాత దియా మా ఇంటికి షిఫ్ట్ అవ్వాలి అంటాడు. వాట్, ఇది ఫేక్ మ్యారేజ్, నేను ఎలా షిఫ్ట్ అవుతాను, నేను దీనికి ఒప్పుకోను అంటుంది. ఇక్కడ ఎవరు నీ పర్మిషన్ అడగట్లేదు, అది కూడా ఒక రూల్ అంటాడు. కానీ మీ ఇంటికంటే ఓకే ఫైన్, కాకపోతే నా ఇష్టం వచ్చినప్పుడు మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాను, నన్ను ఆపడానికి వీల్లేదు అని తన పాయింట్ కూడా చెప్తుంది. ఓకే that's fine అని మను అంటాడు. ఈ కండిషన్స్ అన్నిటికీ ఒప్పుకుంటే సైన్ చేయనేసి పేపరు పెన్ను దియాకి ఇస్తాడు. దియా అవి తీసుకుని సైన్ చేస్తూ మళ్ళీ మను వైపు చూసి నాది ఒక కండిషన్ అంటుంది. ఏంటది అంటాడు. I know నేను మీ వైఫ్గా యాక్ట్ చేస్తాను, కానీ నాకు కూడా కొంచెం పర్సనల్ వర్క్స్ అవి ఉంటాయి కదా, మీరు కూడా నా పర్సనల్ మ్యాటర్స్లో తలదూర్చకూడదు. నేను మీ విషయంలో ఎలా అయితే నీ పర్సనల్స్ విషయాల్లోకి జోక్యం చేసుకోనో అలాగే మీరు కూడా నా పర్సనల్ విషయాల్లోకి జోక్యం చేసుకోవద్దు, నాకు కూడా కొంచెం ప్రైవసీ కావాలి. మను ఒప్పుకుంటాడు. ఇద్దరు సైన్స్ చేసేస్తారు. రిషి శిరీష్లు కూడా సాక్షి సంతకాలు పెట్టేస్తారు. సరే మ్యారేజ్ డేట్ ఎప్పుడు ఉండొచ్చు అనేది చెప్తాను అని మను అక్కడ నుంచి లేచి వెళ్ళిపోతాడు. రిషి శిరీష్ కూడా వెళ్ళిపోతారు. That's it Diya, 50 lakhs కోసం నిన్ను నువ్వు అమ్మేసుకున్నావా అని అనుకుంటుంది. ఆ తర్వాత చెక్ తీసుకుని చూసుకుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ఎక్స్చేంజ్ చేయాలి? నాకు బ్యాంక్ అకౌంట్ కూడా లేదు. బ్యాంక్ అకౌంట్ తీయాలంటే నాకు ఐడెంటిటీ కార్డ్ కావాలి. నాకు ఇక్కడ ఎటువంటి ఐడెంటిటీస్ లేవు. వసు సాలరీ అకౌంట్, నా అకౌంట్ కూడా స్నేహదే ఇచ్చాము. ఇప్పుడు ఈ అమౌంట్ని తన్నే డ్రా చేయమనాలి అనేసి స్నేహ దగ్గరికి వెళ్తుంది. What 50 lakhs? A wait a minute, ఇది Manu sir sign. Manu sir ఎందుకు నీకు 50 లక్షలు ఇచ్చారు అని స్నేహ అడుగుతుంది. అదంతా తర్వాత చెప్తాను స్నేహ, ఫస్ట్ నువ్వు నాకు ఇవి డ్రా చేయి. నీకు ఇంత మనీ అవసరం ఏమొచ్చింది దియా? ఓ ఇది గౌతమ్ ఫ్యామిలీ గురించేనా మళ్ళీ అంటుంది. అవును స్నేహ, ప్లీజ్, గౌతమ్ సిస్టర్కి ఆపరేషన్ జరగాలి ఇప్పుడు. ఈ డబ్బు వాళ్ళకి చాలా అవసరం. ఇప్పుడు నేను వెళ్ళి ఈ డబ్బు ఇస్తే లేని పని డౌట్స్ అన్నీ వస్తాయి. ఎలాగో నువ్వే వాళ్ళకి మనీ ఇవ్వాలి అంటుంది. ఇంత పెద్ద అమౌంట్ని డ్రా చేయాలంటే కనీసం 2 days అన్నా పడుతుంది ప్రాసెస్కి. అయినా వాళ్ళకి నేను మనీ ఏమని చెప్పివ్వను అని స్నేహ అడుగుతుంది. ఏదో ఒకటి చెప్పు స్నేహ, ఏ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచో వచ్చానని చెప్పు. సరే దియా, ఇది ప్రాబ్లం కాదు, మెయిన్ ప్రాబ్లం ఇంటి దగ్గర వెయిట్ చేస్తుంది. వసుకేమని చెప్తావు? దియా కొంచెం ఆలోచిస్తుంది. సరే వసుకి నిజం చెప్పేస్తాను అంటుంది. ఇంటికి వెళ్ళాక ముగ్గురు కూర్చుంటారు. దియా మొత్తం చెప్పుద్ది. అది విని వసు బరస్ట్ అవుతుంది అనుకుంటుంది దియా. కాకపోతే వసు మాత్రం సైలెంట్గా కూర్చుంటుంది. స్నేహ మాత్రం వాట్ దియా, ఏం మాట్లాడుతున్నావు, ఇదంతా జోక్ కదా అంటూ కోపంతో లావాలాగా పొంగిపోయి అరిచేస్తుంది దియా వైపు. వసు నువ్వేం మాట్లాడవేంటి, అంత సైలెంట్గా ఉన్నావు అని స్నేహ వసుని అడుగుతుంది. మరి ఏం చేయను స్నేహ, చెప్పడానికి ఏముంది, ఏమనమంటావు చెప్పు, ఇందులో దియా తప్పేం లేదు, తను కరెక్ట్ డెసిషన్ తీసుకుంది అని వసు అంటుంది. వసు మాటలు విని దియా స్నేహ ఇద్దరు షాక్ అవుతారు. ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటారు. దియా ఈ సిచ్యువేషన్లో కరెక్ట్ డెసిషన్ తీసుకుంది. సమ్వాట్ గౌతమ్ చావుకి నేను కూడా ఒక కారణం, కానీ నేను వాళ్ళ ఫ్యామిలీ కోసం ఏం చేయలేకపోయాను. కనీసం దియా అయినా చేస్తుంది. ఇంకా ఈ మ్యారేజ్ విషయానికి వస్తే తను ఆల్రెడీ కాంట్రాక్ట్ పేపర్స్ మీద సైన్ చేసేసింది. ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేయడానికి కూడా లేదు. అయినా ఈ మ్యారేజ్ ఏమీ నిజమైంది కాదు కదా, ఇదంతా ఒక నాటకం. ఇదంతా అయిపోయిన తర్వాత సైలెంట్గా మ్యూచువల్ డివోర్స్ తీసేసుకుంటారు. అంతా సైలెంట్గా ఎండ్ అయిపోతుంది. మనం కూడా వాళ్ళని తిరిగి ఏమీ అడగం కాబట్టి కనీసం దియా ఎవరు ఏంటి అనేది ఎవ్వరికీ తెలీదు. సో దియాకు కూడా ఏం జరగదు. దియా, నీకు మ్యారేజ్ అయ్యాక ఎప్పుడు ఏ హెల్ప్ అవసరమైనా సరే మాతో కాంటాక్ట్ చేయి, అస్సలు హెసిటేట్ అవ్వకు, ఎనీ టైం నీకు హెల్ప్ చేయడానికి మేము రెడీ అని చెప్పేసి వసు వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయి తలుపేసేసుకుంటుంది. హాల్లో దియా స్నేహ ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటారు. వసు అంత సాడ్గా ఎందుకుందో అర్థం కాదు. అలాగే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏం జరగలేదు, అక్కడ ఆపోజిట్ జరిగింది వసు దగ్గర నుంచి రియాక్షను. రూమ్లో Vasu I'm really sorry sorry అనేసి ఏడుస్తుంది. దియా స్నేహాలు ఒకరి ఫేస్ ఒకరు చూసుకుని ఏమై ఉంటుంది అంత సైలెంట్గా ఉందన్నట్టు సైగలు చేసుకుంటారు. దియా మనసులో ఎలా అనుకుంటుంది, అసలు వసుకి ఏమైంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది, నేను ఎప్పుడు గౌతమ్ ఫ్యామిలీ గురించి మాట్లాడినా గౌతమ్ గురించి మాట్లాడినా చాలా సైలెంట్గా ఉంటుంది, నాకు తెలియని విషయం ఏదో ఉంది, వసు గౌతమ్ గురించి నా దగ్గర ఏదో దాస్తుంది అనుకుంటుంది. మను వాళ్ళ రెస్ట్ హౌస్లో ఎవరికి కనిపించదు అనమాట. ఒక హైడౌట్ ప్లేస్ ఉంటుంది, అక్కడ కూర్చుని ఉంటారు ముగ్గురు.
రిషి
మను, శిరీష్ బియర్ తాగుతూ రిషి ఒక ఫుల్ బియర్ బాటిల్ లేపేసి ఇలా అంటాడు, why Manu why? 100 సార్లు ఆలోచించినా నువ్వు అది అని ఎందుకు సెలెక్ట్ చేసావో నాకు ఒక్క రీజన్ కూడా దొరకట్లేదు. No class, no style, and top of that తల పొగరికి మాత్రం ఏం తక్కువ ఉండదు. నేను సెలెక్ట్ చేసిన అమ్మాయిలందరినీ రిజెక్ట్ చేసావంటే నీకు ఇంకా ఏదో హై స్టాండర్డ్స్ కావాల్సిన అమ్మాయి కావాలేమో అనుకున్నాను. నువ్వు పోయి పోయి ఆ లో క్లాస్ దియాని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు, why అంటూ ఉంటాడు.
why
దీనికి తనే పర్ఫెక్ట్ రిషి. తను కూడా సేమ్ ఇందు టైపే. ఇలాంటి వాళ్ళు మనీ కోసం ఏమైనా చేస్తారు. మనీ మనీ మనీ, వాళ్ళకి మనీ ఉంటే చాలు, ఇంకేం వద్దు. కానీ దియా అంటూ మను కూడా బాటిల్ లేపేస్తాడు. ఫుల్ చాలా కోపంలో ఉంటాడు మను. దియా గురించి ఆలోచించడం కంటే ఇంకా ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి తాగి తాగి పడిపోవడం బెటర్ అనిపిస్తుంది మనుకి.
ఫుల్
నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు దియా ఈ కాంట్రాక్ట్కి అసలు ఎలా ఒప్పుకుంది, అది కూడా డబ్బు కోసం. తను హై క్లాస్ ఫ్యామిలీ నుంచి రాకపోయి ఉండొచ్చు, మంచి బ్యాక్గ్రౌండ్ కూడా లేకపోయి ఉండొచ్చు, కానీ తను చాలా మంచి అమ్మాయిలా అనిపిస్తుంది. అలాంటిది తను దీనికి ఒప్పుకుందంటే నాకు కూడా చాలా డిసప్పాయింటెడ్గా ఉంది అనేసి శిరీష్ అంటాడు. No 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 Shirish, అలాంటి అమ్మాయిల మీద అలా సింపతి అస్సలు చూపించకు. దియా కూడా మిగతా గోల్డ్ డిగ్గర్స్ లాగే. Maybe my mom is right. ఈ లో క్లాస్ అమ్మాయిలందరూ టైం కోసం వెయిట్ చేసి కరెక్ట్ టైం వచ్చాక వాళ్ళ ట్రూ కలర్స్ ఏంటో చూపిస్తారు. అది వాళ్ళ బ్లడ్లోనే ఉంది, అంత నటన అని మను లేచి కోచ్లో పడిపోతాడు. ఫుల్ డ్రింక్ చేసేస్తాడు. కళ్ళు మూసుకుని ఒకసారి ఆఫీస్లో జరిగింది గుర్తు చేసుకుంటాడు. ఈరోజు దియా నా క్యాబిన్కి వచ్చి నేను నీ వైఫ్గా యాక్ట్ చేస్తాను అనగానే ఎందుకో ఏమో తెలీదు, ఏదో పెయిన్ ఒక్కసారిగా నా హెడ్తో పాటు నా హార్ట్ కూడా పెయిన్, ఏదో ముక్కలైనంత పెయిన్. ప్రపంచంలో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు, దీనికోసం నువ్వే ఎందుకు వచ్చావు దియా? నాకు నీ మీద చాలా గుడ్ ఇంప్రెషన్ ఉంది. నువ్వు ఫస్ట్ టైం ఇంటర్వ్యూలో కనిపించినప్పుడు నీ పూర్ పెర్ఫార్మెన్స్ చూసి నువ్వు నర్వస్ ఫీల్ అవుతున్నావేమో, క్లమ్జీ ఏమో అనుకున్నాను. కానీ నీ డ్రాయింగ్స్ చూసాక నేను చాలా ఆశ్చర్యపోయాను. నీ డ్రాయింగ్ స్కిల్స్తో నన్ను చాలా ఇంప్రెస్ చేసావు.
నేను
టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే నాకు చాలా కాలం తర్వాత ఎవరి అయినా డిజైన్స్ నచ్చినాయి అంటే అవి నీవే. నువ్వు ఫ్రెషర్వి అయినా సరే నీ డిజైన్స్, నీ పెర్ఫెక్షన్, ఎవ్రీథింగ్ వన్ పాయింట్లో ఉంచితే పెర్ఫెక్ట్ ఉంటాయి. నీ కెపాసిటీ ఏంటో నాకు తెలుసు. నేను నీతో స్ట్రిక్ట్గా ఉంటున్నానంటే దానికి కారణం నీ టాలెంట్ని ఇంకా బయటకు తీస్తావని. నీకే కనుక ఒక గుడ్ మెంటర్ ఉంటే నువ్వు ఒక టాప్ ఆర్కిటెక్ట్ అవుతావు. కానీ నువ్వు మనీ కోసం నాతో బార్గెన్ చేసినప్పుడు ఆ ఇంప్రెషన్, ఆ స్పెషల్ అటాచ్మెంట్ అంతా అంతా పోయింది. నాకు నిన్ను వెంటనే ఫైర్ చేయాలి అన్నంత కోపం వచ్చింది, కానీ చేయలేకపోయాను. ఎందుకు ఇలా చేసావని గట్టిగా అరవాలనిపించింది, కానీ అరవలేకపోయాను.
నువ్వు నన్ను చాలా డిసప్పాయింట్ చేసావు దియా. ఇప్పుడు నీ పేరు తలుచుకుంటేనే నాకు ఇరిటేషన్ వస్తుంది, నా బ్లడ్ బాయిల్ అయిపోతుంది. కానీ నేను నీతో మ్యారేజ్కి ఎందుకు ఒప్పుకున్నాను? ఎందుకంటే నీ మీద కోపం. అవును కోపమే. నా సిన్సియారిటీతో ఆడుకున్నందుకు నీకు తగిన గుణపాఠం చెప్తాను. నువ్వు గొర్రెతోలు కప్పుకున్న గుంట నక్కవి. ఆ కన్వర్జేషన్ సీక్రెట్గా విని కొన్ని డేస్ తర్వాత పెళ్లి చేసుకుంటా అని నా దగ్గరకు వచ్చావు. దీనికోసమే ఇన్నాళ్ళు వెయిట్ చేసావా? వర్క్లో సిన్సియర్గా ఉండడం, అలాగే మంచిగా మాట్లాడడం, ఇదంతా నీ నటన? భూషణ్ ఫ్యామిలీకి కోడలుగా రాబోతున్నావని కలలు కంటున్నావేమో. నీ కలలన్నీ ముక్కలు ముక్కలుగా చేసేస్తా. నీకెప్పుడు ఇలాంటి ఆలోచనలు రాకుండా చేస్తా. Welcome to my hell Miss Diya Joseph. Oh sorry sorry, it's going to be Diya Manu Bhushan. భూమిపైన నరకం చూపిస్తా నీకు.